రైతులకంతా నమస్తే అన్న. ఇప్పుడు చూస్తున్న తోట వచ్చేసి ముదివేడు ముదివేడు పల్లెలోకి వచ్చినాము. రైతు పేరు వచ్చేసి శంకర. మొత్తం ప్లాంటేషన్ జరిగి ఈ రోజుకి యాభై మూడు రోజులు అవుతుందన్న. ఎక్కువ యాభై రోజులు నలభై రోజులు పంటలు ఎక్కువ ఉన్నాయి. నేను ముదివేడు సైడ్ శాంపుల్ కాయలు ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మొత్తము ఒకటిన్నర ఎకరానా. ఆడ ఆటో కనబడుతుంది చూడు, ఎక్కువ లాంగ్ ఉందిలే, ఆ రోడ్డు దాకా ఉందిలే. చూపిస్తా, ఆ లాస్ట్ ఇంకా చూపిస్తా చూదురు. ఒకటిన్నర ఎకరా ఉంది. రైతు పేరు శంకర. చూడన్న, చెట్టు కింద బాగా డెవలప్మెంట్ వచ్చింది. కాయలు చూడండి చెట్టుకి కింద ఇంకా పైకి కాయలేనా. చెట్లు అయితే బాగానే ఉన్నాయి చూస్తున్నారా. చెట్టుని అయితే తప్పులు పెట్టాల్సిన అవసరం లేదన్న, బాగుంది తోట. ఇట్లా జూమ్ చేస్తున్నా చూడండి, పోయేంత తోటేనా. ఆ యాప్ మందంగా అది రోడ్డు రోడ్డు దాకా చెట్లు ఇవన్నీ చూస్తున్నారా. ఇంకా మీకు మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియో నచ్చేటైతే కనుక లైక్ చేయండి. ఫస్ట్ రోజుకి రెండు మూడు వీడియోలు అయినంత అయినంత ట్రై చేస్తాను మన కోసం. ఈరోజు ముదివేడు సైడ్ వచ్చినాను, రేపు చెప్తా యా సైడ్ పోయేది కానీ చెప్తా. ఇప్పుడే మన మొలకల చెరువు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. ఆల్రెడీ వీడియోలు అప్లో అప్లోడ్ చేసినాను, వీడియో చూడండి. నేను వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన మొబైల్ నెంబర్ వచ్చేసి seven two five nine double zero one three six seven. తెలుగులో చెప్తా చూసుకోండి, ఏడు రెండు ఐదు తొమ్మిది రెండు సున్నాలు ఒకటి మూడు ఆరు ఏడు. ఓకే, thank యూనా. చూస్తున్నారు తోట కాయలు అయితే బాగా డెవలప్మెంట్ ఉన్నాయన్నా, చెట్టు కానీ బాగా డెవలప్మెంట్ ఉంది. హైట్ ఒక ఆరున్నర అడుగు ఉంటుంది. నాకు ఒక ఎదరం దాకా వస్తున్నాయి చెట్లు సెంటర్ లేకపోతే. ఓకేనా, ఇంకో తోటకాడికి వీడియో తీస్తాను. సరే బాయ్. భారీగానే ప్లాంటేషన్ చేస్తున్నారు ఇప్పుడిప్పుడే ఈ సైడ్ గానా.